ఈరోజు ప్రెస్ కార్యక్రమానికి వచ్చిన కార్యకర్తలకు, అభిమానులకు, మండల ప్రెసిడెంట్ శంకర్ గారికి, గ్రామాధ్యక్షులు యామరాములు గారికి, కమలాకర్ రెడ్డి గారికి, ఇక్బాల్ గారికి, అహ్మద్ గారికి, నారాయణ గారికి, రాజా పటేల్ గారికి, ఇక్కడికి వచ్చిన గంగారాం బరంగేడి గంగారాం గారికి, మాజీ సర్పంచ్ సాని గంగారాం గారికి, వెంకటేశం గారికి, ఇంకా వచ్చిన మన మొగిలయ్య గారికి, ఇంకా మైనార్టీ సోదరుడు మన రఫీ గారికి, ఇక్కడికి వచ్చిన ఖాజాబాయి గారికి, ఇంకా ఎవరైనా ఉంటే అందరికీ, కార్యకర్తలందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, క్యా క్యాకు బండసాయిలు అందరికీ, ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు పత్రికల్లో చూస్తున్నాం మనము, మీకు అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ పెద్ద సముద్రం లాంటిది. కాంగ్రెస్ పార్టీలో ఎవరో వస్తారు ఎవరో పోతారని కాదు. ముఖ్యంగా ఈరోజు బాన్సువాడ మీకు అందరికీ తెలుసు, ఈరోజు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో మొన్న పార్లమెంట్ సురేష్ షెట్కార్ గారికి మరి గతంలో ఇరవై ఏడు వేల మెజార్టీతో ఓడిపోయిన అభ్యర్థి మరి కార్యకర్తలతో ఏ విధంగా పనిచేయించి మరి ఈరోజు ఎనిమిది వేల మెజార్టీ బీర్కూరు మండలంలో, మీకు అందరికీ తెలుసు, ఇక్కడ రెండు వేలు బీర్కూరు మండలంలో మొత్తం కాన్స్టిట్యున్సీలో ఎనిమిది వేల చిల్లర, సుమారు తొమ్మిది వేలు మెజార్టీని ఇచ్చిన ఘనత మన ఇన్ఛార్జ్ రవీందర్ రెడ్డి గారిది. అందరూ మనం ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. ప్రెస్ సోదరులకు కూడా నేను మనవి చేస్తున్నా, మీకు అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఆయన చాకచక్యంగా పనిచేసి మరి కార్యకర్తలను అన్ని విధాలుగా ఆదుకుంటూ అన్ని పనులు రాత్రింబవలు చేస్తూ కార్యకర్తలు చూసుకున్న వ్యక్తిని మరి ఈరోజు తప్పుదారి పట్టించడానికి మన శాసనసభ్యుడు పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లోకి వస్తాడు అనే మాట రూమర్ బయటకు వచ్చింది. ఇది నిజమా కాదా మాకు తెలియదు, కానీ ఆయన చాకచక్యం ఎంతనో మొన్న ఎలక్షన్లో తేలిపోయింది. ఒక బూత్లో ముప్పై మూడు, నాకు వచ్చిన బూత్లో చెప్తున్నా, వేరే కావు, ఇంకా వేరే దాంట్లో అయితే ఇంకా ఘోరంగా ఉంది పరిస్థితి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ప్రభుత్వానికి ఆశపడి మరి ఆయన చేస్తున్న అరాచకాలను ఇప్పుడు రోడ్లు కానీ, ఇసుక కానీ, ఇంకా ఏ దందా అయినా కూడా, కంకర్ మిషన్లు కానీ, ఇవన్నీ దొంగ పనులు నడుస్తున్నాయి కాబట్టి ఇవన్నీ కాపాడుకోవడానికి ఇట్లా కష్టపడుతున్నాడు అనే మాట అంటున్నాడు. కాబట్టి మా కార్యకర్తలందరం కూడా ఒకే అభిప్రాయంతో ఆయనకు రాకుండా మరి మరి ఈరోజు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మరి వాళ్ళు కూడా దయచేసి ఇక్కడున్న కార్యకర్తల యొక్క బాధలను గమ గమనించి మరి వెంటనే పోచారం శ్రీనివాసరెడ్డిని పార్టీలోకి తీసుకోకుండా నిషేధించవలసిందిగా మేము పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మీకు తెలుసు ఇక్కడ ఎంత అరాచకం జరిగింది. ఆ అరాచకంలో కూడా మరి ఇసుక మాఫియా కానీ, ఇప్పుడు రోడ్లు కానీ, ఇప్పుడు కంకర మిషన్లు కానీ, ఇక్కడ ఏ విషయాన్ని కూడా ఆయన కొడుకులు ఆయన నడిపించుకున్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఇళ్ళకి రావడానికి కారణం అవి కాపాడుకోవడానికి. కాబట్టి దయచేసి మన పెద్ద నాయకులు కూడా మేము కూడా తొందరలోనే పోయి రాష్ట్ర నాయకులను కూడా కలవడం జరుగుతుందని నేను రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అందరం పోయి కలుస్తాము. కలిసి ఆయనను పార్టీలోకి రాకుండా అడ్డుకుంటామనే మాట మేము ముందు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.